పాతకాలంలో ఒక నది ఒడ్డున రాజనగరం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామం ప్రజలు నదిని ఆరాధించేవారు. ఎందుకంటే వారు నదిలో దేవతలు నివసిస్తారని నమ్ముతారు. పెద్దల మాటల్లో తరచూ వినిపించే ఒక ఊహలు గల కథ జలకన్య అనే మత్స్యకన్య కథ.
రవి అనే యువకుడు తన తల్లితో కలిసి నది ఒడ్డున జీవించేవాడు. అతను మత్స్యకారుడు. అతనికి పాత నమ్మకాలంటే ఇష్టం ఉండేది కాదు. ఏ మత్స్యకన్య లేదు, అని నవ్వుతూ చెప్పేవాడు. కాని అతని తల్లి హెచ్చరించేది, నదిని అపహాస్యం చేయకు, ఆత్మలు చూస్తుంటాయి. ఒకరోజు వర్షాకాలంలో నది ఉప్పొంగింది. రవి పెద్ద చేపల కోసం లోతైన నదిలో పడవలో వెళ్ళాడు. ఆ సమయంలో పెద్ద గాలి, తుఫాను వచ్చింది. రవి ఉన్న పడవ బోల్తా పడింది. అతను నీళ్లలో మునిగిపోతుండగా, ఆకస్మికంగా వెలుగుతో కూడిన ఒక కాంతి కనిపించింది. ఎవరో అతన్ని లాగారు. చేతులు తీసుకున్న తర్వాత రవి కళ్ళు తెరిచాడు. అతను ఒక రత్నాలతో నిండిన నీటి లోపల గుహలో ఉన్నాడు. అతని ఎదుట ఒక సుందరమైన యువతి, పొడవాటి జుట్టుతో, మెరిసే ఆకుపచ్చ, నీలం తోకతో కూర్చుంది. ఆమె జలకన్య.
నేను ఎక్కడ ఉన్నాను? నీవెవరు?
అని రవి అడిగాడు. నేను నది రక్షకురాలు అని ఆమె చెప్పింది. నీవు మునిగిపోతున్నావు కాబట్టి నిన్ను కాపాడాను. రవి ఆశ్చర్యంతో.
అయితే ఈ కథలు నిజమేనా?
కథలు నిజం, కాని ప్రతి కథలో వాస్తవం ఉండదు. నేను నదిని రక్షించేది కొన్నిసార్లు మనుషుల నుంచి కూడా.
నేను ఏం చేశాను?
అని రవి అడిగాడు. నీవు నదిని తక్కువ అంచనా వేశావు. అవసరానికి మించి చేపలు పట్టావు. నది ఇస్తుంది, కాని మనం పరిమితి పాటించాలి. సమతుల్యత ఉండాలి అని చెప్పింది. రవి తల వంచాడు. నేను నిన్ను భద్రంగా పంపిస్తాను. కాని నీవు వాగ్దానం చేయాలి, నదిని గౌరవించాలని, నేర్చుకున్నదాన్ని పంచుకోవాలని. రవి ఒప్పుకున్నాడు. ఆ క్షణంలో అతను తిరిగి పడవలో కనిపించాడు. మళ్లీ పడవ చక్కగా ఉన్నది. గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. నీవు చనిపోయావని అనుకున్నాం అన్నారు. రోజులు గడిచాయి. రవి నదిని గౌరవించటం మొదలుపెట్టాడు. తన అవసరానికి మాత్రమే చేపలు పట్టేవాడు. చిన్న చేపల్ని తిరిగి నీళ్ళలో వదిలేవాడు. ఇతరులను కూడా చిన్న చేపల వలల్ని వాడకుండా అడ్డుకునేవాడు. ప్రజలు ప్రశ్నిస్తే,
నది మనకి జీవన ఆధారం ఇచ్చింది కాబట్టి మనం కూడా కాపాడాలి, అది మన బాధ్యత.
సంవత్సరాలు గడిచాయి. ఒక రోజు పెద్ద వర్షం వచ్చింది. ఒక చిన్న పిల్లాడు నదిలో కొట్టుకుపోయాడు. రవి వెంటనే నీళ్లలోకి దూకాడు. ఆయన తిరిగిరాలేదు. మరుసటి ఉదయం, ఆ చిన్నవాడు నదీ తీరంలో భద్రంగా, ఓడని పట్టుకుని నిద్రపోతూ కనిపించాడు. ప్రజలు అర్థం చేసుకున్నారు, రవి ఇప్పుడు నదిలో భాగమయ్యాడు. కొందరు అంటారు, అతను జలకన్యతో కలిసి నదిని కాపాడుతున్నాడంట. ఇప్పటికీ, నది నిశ్శబ్దంగా ఉన్నప్పుడు, చంద్రుని వెలుతురు నీటిపై పడుతుంటే, గ్రామస్తులు మృదువుగా చెబుతారు, జలకన్య చూస్తోంది. ఇప్పుడు రవి కూడా.